Think police is your enemy. No, don't think. They are following higher authority order. మీరు వాళ్ళని ఏదో శత్రువులా ఫీల్ అవ్వకండి. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా హిందువులే, వాళ్ళు కూడా మన బంధువులే. అర్థమైందా? ఆఫీసర్ని ఏదో శత్రువు అనుకుని, ఆ కానిస్టేబుల్ని శత్రువు అనుకుని అట్లా ఫీల్ అవ్వకండి. వాళ్ళకి ఏం ఆర్డర్ ఇస్తే అది చేస్తారు. ఇక్కడ హిందుత్వాన్ని నాశనం చేయడానికి రాహుల్ విన్సీ అనుకో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో జార్జ్ యొక్క సోర్స్ కూడా ఉందనేది మనకు కనబడుతుంది. సో కాబట్టి తెలంగాణ కోసం కొట్లాడింది, చచ్చింది హిందువులే. కాబట్టి తెలంగాణను కాపాడుకోవాల్సింది కూడా హిందువులే. కాబట్టి తెలంగాణలో ఉన్నది హిందువుల బొందుగాలా తేలాల్సిన సమయం ఇదే. కాబట్టి మరి రేవంత్ గారు ఏ పక్షంలో ఉన్నారో మనకు అర్థమైపోయింది. ఇంకా మరి ఓటు వేసి ఫ్రీస్ కోసం, ఫ్రీ బీస్ కోసం ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు ఆలోచించుకోవాలి. పెద్దమ్మ తల్లికి జై బోలో పెద్దమ్మ తల్లి బోనం.
జై బోలో పెద్దమ్మ తల్లికి. ఇంకా వస్తాయి బోనాలు, ఇంకా వస్తాయి. అమ్మ రావాలి, సరైన హిందువులైతే అమ్మవారికి శాంతి పరచాలి. బోనాలు తీసుకురావాలి మీరందరూ కూడా.
వారం నుంచి ఈ ఘోరం కొనసాగిస్తున్నారు. వారం నుంచి ఇది చాలా పెద్ద నేరం తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు చేసేది. ఈ నేరానికి తగిలినటువంటి మూల్యం చెల్లించబోతారు, అందులో అనుమానం ఏం లేదు. మనం చాలా చూసాం, గతంలో కూడా చాలా చూసాం. ఇటువంటి దమనకాండ వీళ్ళంతటి వీళ్ళు తెలివిగా ఇక్కడ ఈ వివాదాన్ని పరిష్కరించుకోవడం వాళ్ళ చేతుల్లో ఉంది. If they will. అంటే వాళ్ళ నిజాం లాంటి చేస్తారు, చేశారు. సో వారి వారసులుగా ఇప్పుడు వీళ్ళు కంటిన్యూ చేస్తే దానికి ఆశ్చర్యపడకండి. ఇందులో నేనైతే I'm not surprised what Telangana government done. ఇందులో ఆశ్చర్యపడేది ఏం లేదు. ఎందుకంటే గత 150 ఏళ్ళుగా హిందువులకు వ్యతిరేకంగా, హిందుత్వానికి వ్యతిరేకంగా,
హిందువుల
మతమే లేకుండా చేయడానికి ఆ పార్టీ చాలా కష్టపడుతుంది. ఈ దేశాన్ని 2-3 సార్లు చీల్చింది, హిందువులు ఇంకా చీల్చింది. ప్రాంతాల పేరుతో, భాషల పేరుతో, పార్టీల పేరుతో, కులాల పేరుతో, రకరకాల పేర్లతో.
ఈరోజు ఎంతమంది అమ్మవారు ఈ ఐక్యత చూస్తే రేవంత్ రెడ్డి కన్నా బుద్ధి రావాలి.
కాబట్టి హిందువుల్ని అంటే ఈ మిస్టేక్ లోంచి మనం ఒక ప్లస్ ఏం చూడాలంటే హిందువుల్ని ఏకం చేయడానికి పెద్దమ్మ తల్లి
ఎందుకంటే ఉట్టిగా వస్తారు ఎంతమంది, అమ్మవారు పవర్ ఉంది కాబట్టి ఇంతమంది వచ్చింది. ఇంకోటి అమ్మవారు అమాస రోజు తీసిరు, అమ్మవారు పుట్టింది ఆ రోజు.
ఒక అవకాశం ఇచ్చి హిందువులకి ఫ్రీ ఓట్ల కోసం ఓట్లు వేసినటువంటి బొందుగాలకు బుద్ధి తెస్తే ఇటువంటి విపరీతమైన పరిస్థితులు కల్పించేటువంటి ప్రభుత్వాలు నశిస్తాయి, హిందుత్వం రక్షిస్తుంది.
ఇంకోటి మనం ఇంటి నుంచి ఆడపిల్లని మనం ఆడపిల్లనే పంపాం, అట్లాంటిది మన అమ్మవారిని నిలగొట్టేసినాం మనం బయటికి. అంటే రేవంత్ రెడ్డికి ఇంతైనా బుద్ధి రావాలి. ఈరోజు ఓవైసీ గారు చెప్తే ఆన్ మాటలు వినుకుంటే చెప్తుండే, అదే ఓవైసీ గారు గుడి కట్టిమంటే కట్టిస్తాడు. అంటే సీఎం చేరు ఓవైసీ గారి చేతులు ఉంది.
ఈ దేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందుత్వం బాగుండాలి, హిందుత్వం బాగుండాలంటే దేవాలయాలు ఉండాలి.
ఈ రేవంత్ రెడ్డి ఏంటంటే కాదు కట్పుత్రి లాగా ఆడు ఓవైసీ గారు చెప్పినట్టు ఆడుతుండు. ఏం లేదు, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి ముస్లిమ్స్ ఓట్స్ మొత్తం వన్ సైడ్ పడాలని చెప్పేసి ఇట్లాంటి హిందువులకి సెంటిమెంట్ హర్ట్ చేస్తే ముస్లిమ్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
కానీ దేవాలయాలే కూల్చితే ఆ ప్రభుత్వాలు కూడా కూలిపోతాయి, కూలిపోవాలి. పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి ఖబర్దార్.
को अच्छा करें उन लोग मंदिर को
కాబట్టి ఆలోచించుకోవాలి.
బంజారాల గుడి కాడ ఉన్నాం.
మళ్ళీ పెద్దమ్మ తల్లి యొక్క స్థలం వెనక్కి ఇచ్చేసి, అమ్మవారు ఎక్కడున్నారో తెచ్చి ఇక్కడ మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి. ఓకే.
శంఖం పూరించిండు సమర శంఖం.
జై పెద్దమ్మ తల్లికి.
బోనాలు సమర్పించడానికి వచ్చిన భక్తులను అరెస్ట్ చేసిరంట.